ఉగ్రదాడిలో అసూలు బాసిన కావలివాసి మధుశోధన భౌతికానికి పలువురు ప్రజాప్రతినిధులు శ్రద్ధాంజలి ఘటించారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రులు ఆనో రామనారాయణ రెడ్డి నాదేండ్ల మనోహర్ సత్యకుమార్ యాదవ్ ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరికొందరు కావలికి చేరుకుని సమర్పించి నివాళులర్పించారు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు ਜੋਹਾਰ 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 ਸੋਮ ਸਿੰਘ ਮਦਸੁਰਮ ਰਾਵਗਰ ਜੋਹਾਰ ਹਰਸ਼ਕ ਹਰਸ਼ਕ ਮਾਰ ਰਹੀ ਹੈ ਅਮਰ ਰਹੀ ਹੈ ਸੋਮ ਸਿੰਘ ਮਦਸੁਰਮ ਰਾਵਗਰ ਆ ਗਏ ਅਸੀਂ ਚਾਲੇ ਅਸੀਂ ਚਾਲੇ ਉੱਤਰਵਾਲੋ ਅਸੀਂ ਚਾਲੇ ਆਪਣਾ ਟੋਟਾ ਲੈ ਕੇ ਅਸੀਂ ਪ੍ਰਕੰਪਨ ਨੂੰ ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తారని చెప్పి చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్ల తిరిగి తిరిగిలా ఈ పరిస్థితి వాళ్ళు నాకు కూడా బాధ ఇంత దీన్ని మాట్లాడలేకపోతున్నారు ప్రత్యేకించి దీన్ని ఏమిటా కానీ ప్రత్యేక సమావేశం మొదలగిల్ ఏర్పాటు చేస్తాం ఇంకా కిరాతకంగా ఎంత దారుణంగా చెప్తారు అవన్నీ వాళ్ళు అడుతూ మేము ఆత్మగౌరవం సహ ఆ నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్క్రేష ప్రకటించడానికి లేదంటే దీనికో రాలేదు హైదరాబాదు దాడిలో ఇది రిపీటెడ్గా ఇక్కడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు నేను కాశ్మీర్లో ప్రతి సెవర్లో ఒకటి వందలు వెళ్ళేవాళ్ళు ఇది పనిచేశామని సో పరిస్థితులు తెలిసినాయి మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట క్షోభ చాలా చాలా వివరంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్గా ఎంత మెథాడికల్గా కోల్డ్ బ్లడెడ్గా చెప్పేశారు చెప్తుంటే అసలు ఆ కడుపులో బాగా ఉండలు చుట్టూ పోతున్నారు ప్రత్యేకించి ఈ సందర్భంలో కాదు సమయం అవుతుందన్నారు ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక వీడియో సమావేశ రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను మళ్ళీ వారిని కనుక్కోరు ఒకసారి ప్రభుత్వం అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలుసు చెప్పక్కలేదు ఖచ్చితంగా చేస్తున్నాం సందేహం అనేది కానీ ఇది మోర్ దెన్ ఎక్స్ప్రేషియా మోర్ దెన్ డబ్బులు కంటే కూడా ధలో మీకు తగిలిన ఈ అంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగే కూతురు బిడ్డ ముందు జరిగే ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణ్య ఏరియా మన మన కలికి ఎక్కువైపోయింది మంచితనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియాలో மா